అప్పుడు ఇప్పుడు అనుకునే రోజులు పోయి ఎప్పుడు అనే రోజులు వచ్చేసాయి అంటున్నారు మహేష్, పవన్ అండ్ చెర్రీ ఫ్యాన్స్. ముగ్గురు హీరోల అభిమానులు కలిసికట్టుగా మాట్లాడుకుంటున్నారంటేనే మ్యాటర్ ఏదో పెద్దదే అయి ఉంటుంది అని అర్థమైపోయింది కదా. అసలే ల్యాగ్ ఇబ్బంది పెడుతుంటే దానికి తోడు రాజమౌళి మాటలు ఇంకాస్త టెన్షన్ పెంచేస్తున్నాయి ఘట్టమనేని అభిమానుల్లో.
విన్నారుగా, అది సంగతి. అప్డేట్లు కావాలంట అప్డేట్లు అంటూ రాజమౌళి కర్రపుచ్చుకున్న తీరు చూశారుగా. ఆయన సరదాగే అన్నప్పటికీ మహేష్ అభిమానులు మాత్రం కాస్త సీరియస్గానే తీసుకుంటున్నారు. ఇంతకీ మా హీరో సినిమా ఎప్పుడుంటుందో చిన్న హింట్ ఇవ్వండి అంటూ బతిమలాడటం ఒక్కటే తక్కువ. ఇటు పవన్ ఫ్యాన్స్ పరిస్థితి కూడా అంతకు మారుగా ఏమీ లేదు. మేకర్స్ ఆల్రెడీ ఇచ్చిన అనౌన్స్మెంట్ ప్రకారమే అయితే ఇప్పటికే మేకప్ వేసుకోవాలి పవర్ స్టార్. కానీ ఆయన ఏపీ పాలనా వ్యవహారాల్లో బిజీగా ఉన్నారు. రీసెంట్గా వరదలు, వాటి సమీక్షలు అంటూ క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. ఆ ప్రభావం ఇక్కడ షూటింగ్ల మీద పడుతోంది. సో పవర్ స్టార్ సెట్స్ పైకి ఎప్పుడొస్తారో అన్న విషయం మీద కూడా ఇంకా క్లారిటీ లేదు. పవర్ స్టార్ కోసం ఒకటికి మూడు సినిమాలు ఎదురు చూస్తున్నాయి. ఈ ఏడాది ఎలా అయినా మా సినిమా విడుదలైతే బావుంటుందన్నది హరిహర వీరమల్లు మేకర్స్ మనసులో మాట. ఓటీటీ పరంగానూ వెసులుబాటు ఉంటుందన్నది వాళ్ల తొందరకి కారణం. ఓజీ చూదురుగాని బావుంటుంది అని పవన్ ఆల్రెడీ ఫ్యాన్స్తో అనేశారు. ఉస్తాద్ భగత్ సింగ్ని హిట్ చేసి కెరియర్ని గాడిలో పెట్టుకోవాలన్నది హరీష్ శంకర్ టార్గెట్. సో మూడు యూనిట్లు వెయిటింగ్ పవర్ స్టార్ కోసం. బాబాయ్ కాల్ షీట్లు లేక ఇబ్బంది పడుతుంటే అబ్బాయి గేమ్ చేంజర్ నుంచి రిలీవ్ కావడానికి వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా విడుదల కాకముందే బుచ్చిబాబు సెట్స్కి వెళ్ళాలి చెర్రీ. ఆగస్ట్ నుంచే రెగ్యులర్ షూటింగ్ ఉంటుందనుకున్నారు. అక్టోబర్ నుంచి ఉండొచ్చన్నది లేటెస్ట్ మాట. సో మహేష్, పవన్తో పోలిస్తే రామ్ చరణ్ సినిమానే ముందు సెట్స్ మీదకు వెళ్లే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. దీంతో బుచ్చిబాబు సినిమా రంగస్థలాన్ని మించేలా ఉంటుందనే టాక్ మాత్రం గట్టిగానే వినిపిస్తోంది.